నంద్యాలలో దేశవాళీ విత్తన మేళ మరియు ప్రకృతి వ్యవసాయ అవగాహన సదస్సు నాలుగో తేదీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు తెలిపిన స్టేట్ డైరెక్టర్ బోర్డు మెంబర్ బాలా మద్దిలేటి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవాళీ విత్తన మేళ ప్రకృతి వ్యవసాయ అవగాహన సదస్సు డాక్టర్ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ వివేకానంద ఆడిటోరియంలో నిర్వహిస్తున్నామని, ఇక్కడ అన్ని వెయ్యి రకాల దేశవాళీ విత్తనాలు అవగాహన నిర్వహించడం జరుగుతుందని చెప్పి నంద్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందని, రైతులకు కలిగే లాభాలు, వాటి ద్వారా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చు అనే అంశాలపై దక్షిణ రాష్ట్ర నాయకులు వస్తున్నారని, ప్రతి రైతులు ఈ సదస్సులో పాల్గొనాలని, ఎగ్జిబిషన్ స్టాళ్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు కె బాలమద్దిలేటి. నేను స్టేట్ అడ్వైజర్ బోర్డు మెంబర్, ఆచార్య ఎన్జీ రంగా. ఈ దేశవాళీ వెరైటీను మా ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ వెరైటీని పరిచయం చేయడం కోసము మేము వెయ్యి రకాల దేశవాళీ వెరైటీస్తో నాలుగో తేదీ రామకృష్ణ డిగ్రీ కాలేజీ దగ్గర ఆ, ప్రదర్శన, తర్వాత మోటివేషన్ క్యాంప్ పెట్టాము. రైతులు అందరూ ఎక్కువ మంది రా పాల్గొనాలని తెలియజేస్తున్నాము. ఒకప్పుడు మేము ఏదైనా విత్తనాలు దే పూర్వ విత్తనాలు చూడాలంటే తమిళనాడు, కేరళ పోవాల్సిన పరిస్థితి వచ్చిండే. ఇప్పుడిప్పుడే తెలంగాణలో ఈ దేశవాళీ ఫెస్టివల్స్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఫస్ట్ మొదటిసారిగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ దేశవాళీ వెరైటీస్ మీద మేము ఫెస్టివల్ చేస్తున్నాం. అంతకుముందు అరకులో చేశారు. అరకులో రెగ్యులర్గా వాళ్ళు చేస్తారు. కానీ మన ప్రాంతంలో లేదు. ఎక్కువ దేశవాళీ వెరైటీని పరిచయం చేయాలా, ప్రజలు అనారోగ్యం గురవుతున్నారు, వాటిని మనం సరిదిద్ద సరిదిద్దే ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతోనే పూర్వము మన పెద్దలు వాడిన విత్తనాలు వా వాడాలి, వాళ్ళ విత్తనాల్లో మనం ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. తర్వాత టౌన్లో పెట్టడం కారణం కూడా ఒకటే ఉంది. టెర్రస్ గార్డెన్ కానీ కిచెన్ గార్డెన్ కానీ కావాల్సిన దేశవాళీ పూర్వ విత్తనాలు, కూరగాయల విత్తనాలు, ఆకుకూర విత్తనాలకు కూడా స్పెషలిస్టులు వస్తున్నారు. హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ తమిళనాడు నుంచి వస్తున్నారు. వాళ్ళు విత్తన ప్రదర్శనే కాకుండా సేల్స్ కూడా ఇస్తారు. తర్వాత దాని మీద పెద్ద ఎత్తున మోటివేషన్ చేసే అవకాశం కూడా కొంచెం ఉంది రైతులకు కానీ, లోకల్గా ఉన్న టౌన్లో ఉన్న మహిళలకు కానీ వాటి మీద అవగాహన కల్పించే అవకాశం ఉంటుంది. దయచేసి పెద్ద ఎత్తున రైతులు కానీ, టౌన్లో ఉన్న మహిళలు కానీ, లేదంటే కనుక జెంట్స్ కానీ కొంచెం ఈ దేశవాళీ వెరైటీస్ని పరిచయం చేసుకోవాలి. తర్వాత ఆకుకూరలు, కూరగాయల విత్తనాలు కొనుగోలు కూడా ఉంటుంది. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి వినియోగించుకోవాలి అని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రాఘవేంద్ర. నేను వచ్చేసి గోస్పాడు చిరుధాన్యాల రైతు ఉత్పత్తిదారుల సంఘం కంపెనీ లిమిటెడ్ అధ్యక్షుడిని, డైరెక్టర్గా ఉన్నాను. ఈ దేశవాళీ రైతు ఉత్పత్తి మేళ ఎందుకు పెడుతున్నామంటే, ఇంతకుముందు మనం పూర్వకాలంలో పండించిన పంటలు, విత్తనాలు ఏవైతే అవి ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఈ నంద్యాలకు ఒక వెయ్యి రకాల విత్తనాలు తీసుకొచ్చి ఇవి ఈ విత్తనాలు అందరికీ, రైతులందరికీ, మహిళలకు, ఈ నంద్యాల ప్రజలు, నంద్యాల జిల్లాలో ఉండే గ్రామ ప్రజలకు, పట్టణ ప్రజలకు అందరికీ పరిచయం చేసేలా టెర్రస్ గార్డెను అన్ని విధాలుగా బాగుంటుంది అనుకుంటున్నాము. తర్వాత వచ్చేసి మా సంస్థ వచ్చేసి Gospadu Millets Fed Farmers Company Limited. ఇందులో మా కంపెనీలో చిరు చిరుధాన్యాలు దొరుకుతాయి. చిరుధాన్యాల్లో సిరిధాన్యాలు, అరికలు, సామలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు, ఇవి ముఖ్యంగా ఐదు రకాలు ఉంటాయి. ఇవి ప్రజలు తినడం వలన మంచి ఆరోగ్యంగా ఉంటారు. కనీసం ప్రజ ప్రజలు వచ్చేసి ఈ చిరుధాన్యాలలో ప్రతిరోజు ఒక పూట అయినా సరే చిరుధాన్యాలు తినాలని మేము కోరుకుంటున్నాం. తర్వాత రెండో పూటగా దేశవాళీ విత్తనం, దేశవాళీ బియ్యం. అంటే దేశవాళీ బియ్యంలో నాకు తెలిసిన రకాల్లో చిట్టి ముత్యాలు, కుజు పటాలియా, ఇంకా అనేక రకాలు, బ్లాక్ రైసు, రెడ్ రైసు, కొన్ని రకాలు ఉన్నాయి. అవి కూడా ఇంకొక పూట తినాలని అనుకుంటున్నాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నాలుగో రేపటి దినం నాలుగో తారీఖున రామకృష్ణ డిగ్రీ కాలేజ్ దగ్గర మేము వచ్చేసి రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో, గోస్పాడు చిరుధాన్యాల రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో దేశీ విత్తన మేళ జరుగుతున్నది. ఇందులో వెయ్యి రకాల విత్తనాలు ప్రదర్శించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నంద్యాల గ్రామ ప్రజలు, మండల ప్రజలు ప్రతి ఒక్కరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి, ప్రతి ఒక్కరూ దీంట్లో విత్తనాలు కొనుగోలు చేసి మంచిగా చే మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.